హాయ్, ఈరోజు మనం తీపి బోండాలు చేసుకుందాం. ఈ చల్ల చల్లని వెదర్లో. ఫస్ట్ ఒక కప్ ఆఫ్ బెల్లం వేసుకుందాం.
ఆపేసే.
ఇప్పుడు దీన్ని టూ టూ కప్స్ ఆఫ్ మైదా గోధుమ పిండి వేసుకుందాం.
ఏ ఇంకా కాస్త పోసేసి ఇంకొక కప్పు పోయి. పోయి నిండా.
అర టీ స్పూన్ సోడా, అర టీ స్పూన్ ఉప్పు
సోడా. వాటర్ తీస్.
వేసి కలుపుకుందాం. మిక్సీ పెట్టుకున్న బెల్లం వేసుకుందాం.
ఆగాగు ఊరంతా.
ఒక గ్లాస్ ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుందాం. కలుపుకుందాం. ఇలా కలుపుతూ ఉండండి. కలిపినాక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో నూనె వేసుకోవాలి. హాఫ్ కేజీ నూనె వేసుకోవాలి. బాండీలో వేసుకునే ముందు పిండి స్మూత్గా ఉందో లేదో చూసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకుందాం.
కాలేదుగా. వేడెక్కింది. వెంటనే బయట.
ఇప్పుడు బోండాలు వేద్దాం.
కాలిందని నాకు ఎలా తెలుసు?
ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత బయటకు తీసుకోండి. వేడి వేడి బోండాలు రెడీ. బోండాలు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినడానికి రెడీ.